ఈ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, లక్ష్మీబాయి ఝాన్సీ సార్వభౌమత్వాన్ని, ప్రజల్ని కాపాడేందుకు బ్రిటిష్ వారిని ఎదిరించి పోరాడాలని నిశ్చయించుకుంది. స్త్రీలకు స్వయంగా సైనిక శిక్షణనిచ్చింది. బ్రిటిష్ వారు 60,000 భరణమిస్తాం, లొంగిపోయి ఝాన్సీని స్వాధీనం చేయమన్నారు. లక్ష్మీబాయి ఇలాంటి ప్రతిపాదనల్ని తిరస్కరించేసింది. బ్రిటిష్ వారు అనేక రాజ్యాల్ని ఆక్రమించి ప్రజల్ని బానిసల్లా చూస్తూ అధికారం చెలాయిస్తున్న కాలం అది. ఆ కాలంలోనే 1857లో మన దేశంలో బ్రిటిష్ పాలనకి వ్యతిరేకంగా ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామం ప్రారంభమైంది. ఇలాంటి సమయంలోనే 1858 మార్చ్ 23న బ్రిటిష్ సైన్యాలు ఝాన్సీ రాజ్యాన్ని చుట్టుముట్టాయి. సరే, ఝాన్సీ రాణికి సంబంధించిన మరిన్ని సంగతులు కార్యక్రమం చూశాక చెప్తాను.
నమస్కారం, మీకందరికీ చూడండి చేయండి కార్యక్రమానికి స్వాగతం. ఎప్పుడూ కూడా మన సకులకు నచ్చేట్టుగా ఉండే ఎన్నో అందమైన క్రాఫ్ట్స్ ని చూపించే మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి మాధవి గారు. అయితే వారు ఈ రోజు మనకు పెయింటింగ్ చూపిస్తారట. పెయింటింగ్ ఏంటి మనందరికీ తెలిసిందే కదా, రకరకాల పెయింటింగ్ ని చూస్తూనే ఉన్నాం కదా అనుకుంటున్నారా? మరైతే ఈ రోజు వారు మనకి స్టెన్సిల్స్ ని యూజ్ చేస్తూ పెయింటింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తారట. అది కూడా శారీస్ మీద, డ్రెస్సెస్ మీద, బెడ్షీట్స్ మీద యూజ్ అవుతుంది. చూద్దాం అయితే. హాయ్ అండి, బాగున్నారా అండి?
హాయ్ షీలా. బాగున్నాను షీలా.
ఓకే, మరి ఈరోజు స్టెన్సిల్స్ ని యూజ్ చేస్తూ పెయింటింగ్ అన్నారు, ఈజీగా ఉంటుందండి ఇది?
యా, ఇది చాలా ఈజీ అండి. మనము క్రియేట్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది అన్నమాట. అది వేసేస్తే అది చాలా నార్మల్గా ఉంటుంది. దానికి 3D liner అని, కుందన్స్ అని వాళ్ళ టేస్ట్ని బట్టి డెకరేట్ చేసుకోవచ్చు.
మరి ఈరోజు మనం ఏం చూపిస్తున్నామండి?
శారీ మీద స్టెన్సిల్స్ ఎట్లా వేసుకోవాలనేది చూపెడతానండి.
ఓకే అండి, మరి అయితే దీనికి కావాల్సిన మెటీరియల్ చెప్తారా?
Okay, frame, sari, stencil, sponge, metallic colours, 3D liner, tape. ఆ కలర్స్ మనము డిప్ చేసుకొని ట్యాప్ చేయడానికి ప్లేట్ కావాలి.
ఓకే అండి, స్టార్ట్ చేయండి.
దీని మీద పెయింట్ ఎక్సెస్ ఉన్నదంతా ఇది అబ్జర్వ్ చేస్తుంది.
ఆహా,
పాత క్లాత్ వేసుకోవాలి.
ఓకే, కింద ఏదన్నా మనం క్లాత్ వేసుకోవాలన్నమాట ముందుగా.
పాత క్లాత్ వేసుకోవాలి.
ఓకే,
ఇది మనము ఎక్కడ వేయాలో అక్కడ సెట్ చేసుకోవాలి. అది కదలకుండా టేప్ వేసుకోవాలి.
టేప్ వేసేసుకోవాలి.
టేప్ వేసుకోవాలి.
ఓకే, క్లాత్ కదా ఊరికే జరిగిపోతుంది, అందుకే మనం ముందుగానే.
మళ్ళీ పెయింట్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంది.
కొద్దిగా మన ప్యాలెట్లో కలర్స్ వేసుకోవాలా?
కలర్స్ వేసుకుంటే మనకి కంఫర్ట్గా ఉంటుంది అన్నమాట ట్యాప్ చేయడానికి స్పాంజ్తో. అది
ఓకే.
ఈ రెండు కలర్స్ యూస్ చేస్తున్నా నేను,
పర్ల్ కలర్స్ అండి.
పర్ల్ కలర్స్. ఇది బేస్ కలర్ డార్క్ కదా, బ్లాక్ కాబట్టి పర్ల్ కలర్స్ అయితే మంచి ఎలిగెంట్ లుక్ వస్తుంది అన్నమాట.
ఓకే.
ఇది ఇట్లా పట్టుకొని స్పాంజి, నేను ఇదేమో బ్రాంజ్ వేస్తాను, ఇదేమో పెరల్ వేస్తాను.
ఓకే,
ఈ టేప్స్ గట్టిగా ఉండాలి, ఇది ఊడిపోతే మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. ఈ లైన్స్ అన్నీ కూడా మీకు మొత్తం కలిసిపోతాయి అన్నమాట.
మొత్తం డిస్టర్బ్ అవుతుంది. ఆహా, స్పాంజ్ ఏమైనా తడుపుకోవాలా డైరెక్టా?
సో
ఓకే.
అక్కర్లేదు, తీసుకొని ఎక్సెస్ ఉన్న పెయింట్ ఇక్కడికి వచ్చేస్తుంది.
ఆహా,
సో ఇట్లా పట్టుకొని
ఓకే. జాగ్రత్తగా ఒక్కొక్కటిగా మనము పట్టుకుని వేసేయాలి.
వేయాలి. అది ఏమాత్రం తేడా వచ్చినా కానీ మీకు ఈ లైన్స్ కనపడవు.
ఆహా,
ఆ స్టెన్సిల్స్లో లైన్సే బ్యూటీ.
ఓకే.
ఆ లైన్స్లో మీకు పెయింట్ ఫిల్ అయిందంటే దాని బ్యూటీ ఉండదు.
ఆహా, ఓకే. ఈ విధంగా అయితే చాలా ఫాస్ట్గా వేసేసుకోవచ్చు పెయింటింగ్.
అది అయితే చూస్తానికి తేలిగ్గా ఉంటుంది కానీ <laughs> ఎక్సెస్ పెయింట్ రాకూడదు.
ఓకే
తక్కువ ఉన్న ఎక్సెస్ వచ్చిందంటే ఈ లైన్స్ అన్ని కవర్ అయిపోతాయి, అన్నీ కరెక్ట్గా మాట
ఓకే. కొంచెం నీట్గా వేసుకుంటే త్వరగానే వేసేసుకోవచ్చు.
త్వరగా వేసుకోవచ్చు. మీరు డిఫరెంట్గా పార్టీలో కనపడాలనుకోండి, ఇట్లాంటిది వేసుకొని కొంచెం దాన్ని హైలైట్ చేసుకొని వెళ్తే మీ చీరే చూస్తారు అందరూ.
ఓకే ఓకే.
ఇదంతా చూసుకుని ఒక పక్క మీరు ఓపెన్ చేసుకొని అంతా పడిందా లేదో చూసుకోండి.
ఓ,
సో అంతా అయిపోతే తీసేయండి.
తీసేయడమే.
ఒకసారి తీసాక మళ్ళీ పెట్టడం అంటే డిస్టర్బ్ అయిపోతుంది.
ఓకే.
ఇది అయిపోయింది శిల. ఇది మీకు డల్గా అనిపిస్తుంది. సో దీనికి మనము హైలైట్ చేయాలంటే 3D liner వేసినా బాగుంటుంది. వాళ్ళ టేస్ట్ మీద ఆధారపడి ఉంటుంది ఏదైనా సరే. కుందన్స్ సమ్ ఇక్కడిక్కడ తళుకులు పెట్టుకున్నా బాగుంటుంది. మార్కెట్లో వచ్చింది మనకి ఇష్టపడితే మనము వేసుకోవాల్సి వస్తుంది, లేదంటే మన చేతిలో ఆర్ట్ ఉంటే మనకి ఇష్టమైనట్టు వేసుకోవచ్చు, క్రియేట్ చేసుకోవచ్చు. లంగా ఓణి టైప్ వేసుకోవచ్చు, జస్ట్ మనం బార్డర్ వేసేసి బుట్టి వేసుకోవచ్చు, పళ్ళు ఒక్కటి హైలైట్ చేసి పార్ట్ అదేంటి షోల్డర్ పళ్ళు వరకు వేసుకొని వదిలేయచ్చు, అట్లా మాట, అట్లా యూస్ చేసుకోవచ్చు ఇది.
ఓకే ఓకే. మరి దీని చుట్టూ అవుట్ లైన్ ఇస్తే ఇంకా హైలైట్ అవుతుంది, ఇంకా అందంగా ఉంటుంది అన్నారు కదా, అది కూడా వేసి చూద్దామండి.
యా, తప్పకుండా అండి.
ఓకే ఓకే.
ఈ బ్రాంచ్కి దగ్గరగా ఉన్నది గోల్డ్ అండి, గోల్డ్ వేస్తున్నాను.
గోల్డ్.
అంటే అలా వేసుకుంటే బాగుంటుందనా?
డిఫరెంట్ ఉంటే బాగోదు కదండి, కొంచెం బ్యాలెన్స్ అవ్వాలి కదా,
బ్యాలెన్స్ అయ్యేట్టుగా వేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుంది.
ఓకే, ఇది ఆల్మోస్ట్ మనకు ఆరిపోయిన తర్వాత కొంచెం అందులో వైటిష్ కలర్ ఏదైతే కనిపిస్తుందో అది కూడా కనిపించదండి మనకు. చక్కగా ఓన్లీ ఈ చెమ్కీ లాంటివి కనిపిస్తుంటాయి, షైనింగ్ ఒకటి.
జస్ట్ ఎంబ్రాయిడరీ చేసినట్టు అనిపిస్తుంది
ఆల్రెడీ దానికి ఏదైతే డిజైన్ ఉందో ఫాలో అవుతున్నారు.
దాని చుట్టూ.
ఓకే, అయితే మరి ఇలా మొత్తం మనం కంప్లీట్ చేసుకోవాలన్నమాట. అవుట్ లైన్ ఇస్తూ కంప్లీట్ చేసుకోవాలి.
అంత కంప్లీట్ చేసుకోవాలండి,
ఇంకా కావాలంటే ఇంకేమైనా మనకు కుందన్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు,
యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ ఇక్కడ జస్ట్ తలుకుల్లాగా పెట్టినా కానీ ఇంకా బాగుంటుంది.
బాగుంటుంది. ఓకే మేడం, మరి ఇలా కంప్లీట్ చేసిన తెచ్చారేమైనా?
దీని పక్క ఉందండి, ఇదిను ఇంకో టైప్ కూడా ఉంది. కంప్లీట్ అయింది ఇట్లా ఉంటుందండి. మొత్తం కంప్లీట్ అయ్యాక ఇట్లా కనిపిస్తుందండి.
ఇలా కనిపిస్తుంది. ఓకే
మీకు ఇంకా కావాలి అంటే ఇక్కడ బార్డర్ కూడా వేసుకోవచ్చండి. బ్రాంజ్ కలర్, బ్రాంజ్ పెరల్ కొంచెం అట్లా వేసుకుంటే ఇంకా కంప్లీట్నెస్ వస్తుంది అన్నమాట శారీలో.
ఓకే, ఈ బార్డర్. ఓకే ఓకే ఓకే, బాగుందండి.
పైన మీకు ఇదే వేసుకోవచ్చు, లేదంటే చిన్న బుట్ట కూడా వేసుకోవచ్చు. ఇంతవరకు మీరు పెట్టి స్టెన్సిల్ చేసేసుకుంటే సరిపోతుంది.
లేదంటే సింగిల్ సింగిల్ కూడా స్టెన్సిల్ చేసుకోవచ్చు.
స్టెన్సిల్ చేసుకోవచ్చు, మన ఓపిక మన టేస్ట్ మీద ఉంటుంది అన్నమాట.
ఓకే ఓకే అండి, బాగుంది, చాలా నీట్గా ఉంది చూడటానికి. అన్నీ కూడా చూడటానికి చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి. శారీ అంతా కూడా కింద వరకు మీరు ఈ పెయింటింగ్ వేశారు, అంటే ఈ స్టెన్సిల్స్తో చేస్తారు.
యా అవునండి,
సెంటర్లో మనకు బూటీస్ లాగా ఏమైనా కావాలంటే ఇంకా మనం చేసుకోవచ్చు.
బూటీస్ వేసుకోవచ్చు. ఎట్లన్నా మన టేస్ట్ మీద డిపెండ్ అయి ఉంటుంది, వేసుకోవచ్చు.
ఓకే అండి.
వేరే డిజైన్తో బెడ్షీట్ మీద చేశానండి, చూపిస్తాను. ఇదిగో షీలా, ఇది బెడ్షీట్ మీద చేశాను.
ఓ, వైట్ మీద మంచి కలర్స్తో ఫ్లవర్స్, లీవ్స్, చిన్న చిన్న చెట్లు అవన్నీ కూడా వేశారు.
దాని మీద ఓన్లీ 2 కలర్స్ యూస్ చేసా, దీని మీద సో మెనీ కలర్స్ యూస్ చేశాను.
ఆహా, అవునండి,
మనం 2 రకాలుగా కూడా వేసుకోవచ్చు అన్నమాట.
వేసుకోవచ్చు.
ఇది బెడ్షీట్, ఈ కింద సైడ్ వస్తుంది.
అంటే లైట్ కలర్స్ మీద ఎటువంటి కలర్స్ వేస్తే బాగుంటుందో ఆ కలర్స్ మాత్రం యూజ్ చేశారండి. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది.
ఈ పిల్లో కవర్ షీలా, ఇది ఇక్కడి నుంచి వస్తుంది, ఇట్లా వస్తుంది,
ఓకే, కేవలం సైడ్ మాత్రమే వేశారు.
సైడ్ మాత్రమే.
ఓకే అండి, బాగుంది,
దీనిలో రిపీట్ అయిన కలర్సే వేశాను, ఎందుకంటే బ్యాలెన్స్ అవ్వాలి కదా.
మ్యాచింగ్.
దీనిలో రిపీట్ అయినవే వేశాను. ఒక 4 కలర్స్ తీసుకొని అవే రిపీట్ చేసుకుంటూ వచ్చాను అనమాట. అది ఏంటంటే సోబర్ అనిపిస్తుంది
ఓకే అండి, సేమ్ దీన్ని కూడా అంతేనండి, 72 hours వరకు మనము అలా వదిలేసి నెక్స్ట్ మళ్ళీ ఐరన్ చేసిన తర్వాత వాష్ చేసుకోవడం.
అంతే. అది అట్లా లెక్క పెట్టుకోవడం కష్టం అనుకుంటే మనం వాష్ చేసే ముందు ఒకసారి ఐరన్ చేసేసి వాష్ చేస్తే బాగుంటుంది.
బాగుంటుంది. ఓకే అండి, చాలా చాలా బాగుంది. చూడడానికి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా మంచి పెయింటింగ్ వేశారండి. అయితే స్టెన్సిల్స్ని యూజ్ చేస్తూ చక్కటి పెయింటింగ్స్ ఎలా వేసుకోవచ్చు అనేది బాగా చెప్పారు. నిజంగా మన సఖులు కూడా నచ్చే ఉంటుంది, వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారని ఆశిస్తూ thank you madam.
Welcome Sheela.
Thank you.